అందరికీ నమస్కారం అండి. ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులకు కేంద్రం Employees Provident Fund Organisation EPFO కింద ఈపీఎఫ్ అనే గొప్ప సామాజిక భద్రతా పథకాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీని కింద ఉద్యోగి వేతనం నుంచి ప్రతి నెల 12% కంపెనీ పీఎఫ్ ఖాతాలో జమ చేయాలి. మరో 12% కంపెనీ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇటీవలి కాలంలో ఈపీఎఫ్ఓ సంస్కరణల్లో భాగంగా ఈ సేవల్ని మరింత సులభతరం చేస్తుంది. ఇక్కడ పీఎఫ్ విత్డ్రా అకౌంట్లో కనీస నగదు నిల్వ నిర్వహణపైన కొత్త రూల్స్ ప్రకటించింది. ముందుగా 100% వరకు పీఎఫ్ డబ్బుల్ని వెనక్కి తీసుకోవచ్చని స్పష్టం చేయగా, ఆ తర్వాత ఖచ్చితంగా 25% కనీస నిల్వగా ఉండాలని, మిగతా 75% నగదు నుంచి పూర్తిగా తీసుకోవచ్చని తెలిపింది. ఇక్కడ ఉద్యోగులు, కార్మికులకు కొన్ని అంశాల్లో తీవ్ర గందరగోళం నెలకొంది. కనీస నగదు నిల్వ నిర్వహణకు సంబంధించి సిబిటి నిర్ణయంపై విపక్షాలు కూడా విరుచుకుపడ్డాయి. దీంతో ఈపీఎఫ్ఓ తాజాగా దీనిపై క్లారిటీ ఇచ్చింది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఈ కనీస నిల్వను కూడా వెనక్కి తీసుకునేందుకు అవకాశం ఉందని వెల్లడించింది. అంటే ఇక్కడ 100% వెనక్కి తీసుకునేందుకు వీలు పడుతుందని తెలిపింది. ఇక ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం ఆటో సెటిల్మెంట్ కింద 5 లక్షల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఆటో సెటిల్మెంట్ వేగంగా 3 రోజుల్లోపే అకౌంట్లోకి డబ్బులు పడతాయని చెప్పొచ్చు. ఇక్కడ పెద్దగా జాప్యం జరగదు. కొత్త నిబంధనలతో రిటైర్మెంట్ సమయంలో మెరుగైన నగదు నిల్వతో వ్యక్తిగతంగా, కుటుంబానికి కూడా ఆర్థికంగా రక్షణ ఉంటుందని ఈపీఎఫ్ఓ అభిప్రాయపడింది. అలాగే ఈపీఎఫ్ఓ సభ్యుడి ఖాతాలో 25% నగదును లాక్ చేసి రిటైర్మెంట్ వరకు ఉద్యోగులు, కార్మికులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా విత్డ్రాకు అనుమతించరన్న అపోహలు నెలకొన్నాయి. దీనిపైనే స్పష్టత ఇచ్చింది ఈపీఎఫ్ఓ. 55 ఏళ్లు దాటాక రిటైర్డ్ అయినా, మధ్యలో పాక్షిక వైకల్యంతో పదవి విరమణ చేసిన, స్వచ్ఛంద పదవి విరమణ చేసిన, ఒకవేళ పూర్తిగా దేశం విడిచి వెళ్ళినా ఇక్కడ 100% వరకు డబ్బులు వెనక్కి తీసుకోవచ్చని క్లారిటీ ఇచ్చింది. ఇక జాబ్ మానేసిన సందర్భాల్లో, అంటే ఉద్యోగం మానేయగానే 75% డబ్బులు తీసుకోవచ్చు. అక్కడ నుంచి మరో ఏడాది పాటు నిరుద్యోగిగానే ఉన్నట్లయితే మిగతా 25% కూడా తీసుకోవచ్చని క్లారిటీ ఇచ్చింది. ఇక్కడ రిటైర్మెంట్ వయసు వరకు ఉండాల్సిన పని లేదని తెలిపింది. అలాగే గతంలో పెళ్లి, హౌస్ రెనోవేషన్ వంటి వాటి కింద డబ్బు తీసుకునేందుకు కనీసం 5 నుండి 7 ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన వారికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఏడాది సర్వీసు ఉన్న ఈ నిబంధనల కింద డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే చదువు, అనారోగ్యం వంటి సమయాల్లో మరింత సులభంగానే విత్డ్రా చేసుకోవచ్చు. వీటితో సంబంధం లేకుండా ఇంకా ప్రత్యేక పరిస్థితుల్లో ఏ డాక్యుమెంట్ల అవసరం లేకుండా ఏడాదికి 2 సార్లు డబ్బుల్ని తీసుకోవచ్చు.